చంటి సినిమాలో అద్భుతమైన నటనతో ప్రేక్షకులని అలరించిన నటి మీనా అందరికీ గుర్తే ఉంటుంది. నటి మీనా పేరు చెప్పగానే అందరికీ టక్కున చంటి సినిమానే గుర్తొస్తుంది. ఆ సినిమాలో ఆమె పాత్ర అంతటి గుర్తింపును తెచ్చింది. అప్పట్లో తెలుగులో అగ్ర హీరోలందరితో నటించింది. చాలా ఏళ్ల తర్వాత మళ్లీ వెంకటేష్తో దృశ్యం సినిమాలో మెరిసింది ఈ అలనాటి తార. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో టీవీ షోల్లో కూడా మెరుస్తుంది. ఇక ప్రస్తుతం నటి మీనా గురించి సోషల్ మీడియాలో ఓ వార్త తెగ ప్రచారం జరుగుతుంది. నటి మీనా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తుంది. సినీ ప్రముఖులు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడంలో ఆశ్చర్యం లేదు. ఇప్పటికే చాలా మంది సినీ తారలు రాజకీయాల్లో రాణిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా నటి మీనా పేరు వినిపిస్తుంది. నటి మీనా త్వరలోనే బీజేపీలో చేరబోతున్నారనేదే ఆ వార్త. ఢిల్లీలో నిర్వహించిన పొంగల్ వేడుకలకు కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ మీనాను ఆహ్వానించినట్లు తెలుస్తుంది. ఇక ఈ పొంగల్ వేడుకలకు BJP ప్రముఖ నేతలంతా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులు కూడా పాల్గొన్నారు. ఈ వేడుకకు హాజరయ్యేందుకు నటి మీనాకు కూడా ఆహ్వానం అందింది. నటి మీనాకు ఈ వేడుకలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలుస్తుంది. Tamilnadu రాష్ట్రం నుంచి ఈ వేడుకకు హాజరైన వారిలో మీనా ప్రత్యేక ఆకర్షణగా నిలిచారట. త్వరలో ఆమె BJP పార్టీలో చేరబోతున్నారని, అందుకే ఆమెకు అంతటి ప్రాధాన్యత ఇచ్చి ఉంటారని తెలుస్తుంది. బీజేపీలో చేరేందుకు మీనా కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ విషయం గురించి మీనా అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు.